Vizag steel family YouTube channel వీక్షకులకు నమస్కారం. ఛానల్ కి సభ్యులు కావలసిందిగా విజ్ఞప్తి.
ప్లాంట్ పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు అత్యంత అవమానకర బాధ్యతారహిత వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల్ని అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆయన బేషరతుగా కార్మికులు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక మంచి కుక్కను చంపాలంటే దాని పిచ్చి కుక్క అని పేరు పెడితే తలో రాయి చంపేస్తారంట. అలా ఉన్నాయి ఎమ్మెల్యే తాలూకా వ్యాఖ్యలు. ప్లాంట్లో నాలుగు వందల యాభై మంది గోస్ట్లు, అంటే మనుషులు దెయ్యాలు, మనుషులు లేనటువంటి వాళ్ళు నాలుగు వందల యాభై మంది లక్షలాది రూపాయలు జీతాలు తీసుకుంటున్నారని చెప్పని ఆయన ప్రకటన చేశారు. స్టీల్ ప్లాంట్ నష్టానికి కారణంగా చెప్తే ఒక కారణం చెప్పారు ఆయన. మేము పల్లాగా నడుతున్నాం. మీరు ప్రస్తుత గుర్తింపు సంఘానికి నాయకుడిగా ఉన్నారు, మీరు చీఫ్ ప్యాటర్న్గా ఉన్నారు. మీరు మూడు సంవత్సరాలు నాయకత్వం వహిస్తున్నారు. కొంత మీకు ఓట్లు కావాలి కాబట్టి ఈ విషయం మాట్లాడదు అనుకున్నాం. మీరు అధికారం వచ్చిన సంవత్సరం అయింది కదా, ఎమ్మెల్యే మీరు, రాష్ట్ర టీఎస్ tdp అధ్యక్షులు, కేంద్రం మీ చేతిలో ఉంది, రాష్ట్రం మీ చేతిలో ఉంది, యాజమాన్యం మీ చేతిలో ఉంది. ఎప్పటికైనా సరే మీ బాధ్యత ఉంటే, మీరు చెప్పేది వాస్తవం అయితే ఈ నాలుగు వందల యాభై మంది తాలూకా పేర్లని ప్రజల ముందు ఉంచండి, మీకు ఏమాత్రం చర్చ ఉన్నా కానీ అని చెప్పని మేము జేఏసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము కష్టపడి పదకొండు వేల నాలుగు వందల అరవై కోట్లు ప్యాకేజ్ సాధించామని చెప్పని ఆయన చెప్పారు. చెప్తూ ఆయన చెప్పే మాట ఏంటంటే, ఈ ప్యాకేజ్ ఏదో ఒకటి పంచుకుంటూ పోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నాలుగైదు సంవత్సరాల్లో మూత గురవుతుందని చెప్పన్నారు. పంచుకోవడం ఏంటండి? జీతాలు పంచుకోవడమా? మహానాడు తెప్పించారు, కార్మికులు ఉద్యోగ జీతాలు ఇవ్వడం పంచుకోవడం అవుతుంది అది. అంటే జీతాలు లేకుండా కార్మికులు పనిచేయాలని మహాలో తీర్మానం మీరు ఏం చేయించారా? ఎందుకంటే బాధ్యత రాజ్యం ఉందా? ప్యాకేజ్ దేనికోసం అండి? స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం ఉపయోగించాలి. కానీ చేస్తుంది ఏంటి? ప్యాకేజ్ ఇచ్చినట్టే ఇచ్చి కేంద్రం జిఎస్టీ పేరు మీద ఎనభై కోట్లు పట్టు వెనక్కి పోయింది. మరో తొమ్మిది వేల ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయల్ని బ్యాంకు ఆఫ్ ఇతరులకి తీసేశారు. పైగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కొత్త యంత్రాల కోసం కానీ, పాత యంత్రాల మరమ్మతుల కోసం కానీ, ముడిసరుకు కోసం కానీ, కార్మికుల జీతభత్యాల కోసం కానీ ఒక రూపాయి కూడా వినియోగించుకోవాలని చెప్పి రాష్ట్రం ఇది వాస్తవం కాదని చెప్పి పల్లాగా మేము ప్రశ్నిస్తున్నాం. దీనికి మీరు ఏ సమాధానం చెప్తారని చెప్పని మేము ఎమ్మెల్యేని ప్రశ్నించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్యాకేజ్ దేనికోసం? స్టీల్ ప్లాంట్ అభివృద్ధి చేయడం కోసమా? స్టీల్ ప్లాంట్ అప్పులను తీర్చేసి కార్మికులు తగ్గించేసి దీన్ని ప్రైవేట్ పరం చేయడం కోసమా? దీనికి పల్లా సమాధానం చెప్పాలని చెప్పని జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే కార్మికులు జీతాలు లేకుండా పనిచేయాలని చెప్పి tdp విధానం ఏమైనా సరే, మహానాడులో నిర్ణయం తీసుకున్నారు మీరు ఏమైనా? లేకపోతే ఒక యూనియన్ లీడర్గా మీరు ఉంటూ రెండు కార్మిక జీతభత్యాలు పంచుకోవడం కోసం మాట్లాడతారంటే ఈ తీవ్ర అభ్యంతర వ్యాఖ్యలు చెప్పని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇంకో తప్పుడు ప్రచారం ఈరోజు ప్రజానీకంలో జిల్లా వ్యాప్తంగా పెడుతున్నది, స్టీల్ ప్లాంట్ లో కార్మిక సంఖ్య బాగా ఎక్కువైపోయిందని చెప్పని. ఇది పూర్తి తప్పుడు ప్రచారం. స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు. దీని ఉత్పత్తి సామర్థ్యానికి పద్దెనిమిది వేల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్, ఇరవై ఎనిమిది ఇరవై వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ప్రభుత్వం నియమించింది. దశాబ్దాల తరబడి వీళ్ళు పనిచేస్తున్నారు. ఇప్పుడు పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు? పద్దెనిమిది వేల మందికి పదివేల ఆరు వందల నలభై మూడు మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారండి. కాంట్రాక్ట్ కార్మికులు పన్నెండు వేల ఐదు మంది ఉన్నారు. వీళ్ళు అత్యంత దుర్మార్గంగా కర్కశంగా ఇటీవల నాలుగు వేల మందిని ఉద్యోగానికి తీసి పారేశారు. ఒకవైపు పాత కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తూ పూర్తి పూర్తి అవగాహన పెట్టి మీరు ఎందుకు దీనికి సమాధానం చెప్పని ప్రశ్నిస్తున్నాం, ఎందుకు దీన్ని ఆపని చెప్పని మేము ప్రశ్నిస్తున్నాం. పైగా మరో విభజన విభజన వ్యాఖ్యలు ఆయన చేశారు. ఆయన ఆరు కార్డు హోల్డర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వాళ్ళు బాధ్యత అంట, మిగతా కార్మికులు బాధ్యత లేదంట. ఇది ఎమ్మెల్యే మాట్లాడాల్సిన పనేనండి? ప్రభుత్వ పదవులు నుండి వ్యక్తి మాట్లాడాల్సిన పనేనండి ఇది? మరి ఎమ్మెల్యే అయినా ఎన్నికల ముందు మాట్లాడితే ఎలా ఉండేది? ఎన్నికలు చెప్పాల్సింది నేను నీకు నాకు కేవలం ఆరు కార్డు హోల్డర్లతో ఓట్లు సరిపోతుంది, వాళ్ళ కుటుంబం ఓట్లు సరిపోతుంది, మిగతా కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ గాజువాక ప్రజానికి ఓట్లు కానీ మాకు అవసరం చెప్పాల్సింది. అప్పుడు చెప్తాను ఎక్కడ ఉండేవాడైనా అంటే సామెత ఉంది, వాడ దాటే వరకు వాడమల్లన్నా ఒడ్డు దాటిపోయిన తర్వాత ఒడ్డు దాటే వరకు వాడమల్లన్నా ఒడ్డు దాటిపోయిన బోడి మల్లయ్య అన్నట్టుంది ఎమ్మెల్యే పల్లా గారి వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మొత్తం ఈ వీళ్ళందరిది బాధ్యత ఉంది, మీకు ఈ కాంట్రాక్ట్ కార్మికుల విధులు తీసుకున్న బాధ్యత ఉందని చెప్పని చెప్పదలుచుకున్నాం. ఈ మోసం రాజకీయాలు పక్కన పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నియంతృత్వం పెరిగిపోయింది, ప్రజాస్వామ్యం లేదు, ప్రజా హక్కులు లేవని చెప్పి గోల్ చేశారు. దాని వ్యతిరేకంగా వామపక్షాలు కార్మిక సంఘాలు కూడా నిర్బంధం మీద పోరాటం చేశాయి. కానీ మీరు స్టీల్ ప్లాంట్, మీ అధికారులకు స్టీల్ ప్లాంట్ చేస్తుంది ఏంటండి? కాంట్రాక్ట్ స్టీల్ ప్లాంట్ చరిత్రలో ఎంతవరకు ఎక్కడా లేని విధంగా డిపార్ట్మెంట్ లో ఒకరికి స్థానిక పోలీసులు పంపిస్తున్నారు, కార్మికుల్ని కార్మిక సంఘాల నాయకులు బెదిరిస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. కాంట్రాక్టర్ల మద్దతుగా పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉంటే వారు షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు, సస్పెన్షన్ చేస్తున్నారు, బెదిరింపులు ఏర్పరిస్తున్నారు. శిబిరంలో నిరసన కార్యక్రమం చేస్తుంటే దానికి అరెస్టులు పెడుతున్నారు, శిబిరం కూర్చోబెట్టి బెదిరింపులు చేస్తున్నారు. అంటే పూర్తి నిర్బంధం ప్రయోగించేదానికి మీరు కోరుకున్నారు. గతంలో ఏ ఏ నిర్బంధం మీద, ప్యాకేజీ తొలగి విషయం మీద డైరెక్ట్ పల్లా శ్రీనివాసరావు గారే ఆందోళన కార్యక్రమం చేశారు ప్రజాస్వామ్యం కోసం.
మరి మీరు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి మీ నియోజకవర్గంలో మీ మీ కళ్ళ ముందే మీ మీకు ఓటేసి గెలిపించినటువంటి కార్మికులు కార్మికులు కూడా నిర్బంధ ప్రయోజనం అని చెప్పినట్టే ఇది ప్రజామంత్రం తప్ప ఇక్కడ కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఈ నిర్బంధకాన్ని వెంటనే వెనక్కి విధానాలని చెప్పి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే భరత్ గారు, మీరు వెంటనే జోక్యం చేసుకుని రంగంలో దగ్గర మీ బాధ్యత ఇది. మిమ్మల్ని ఓటేసి గెలిపించారు ప్రజా, నీకు రాష్ట్రంలో ఎక్కడా లేని మెజార్టీ మీకు ఇచ్చారు. మీరు బాధ్యత వహించి తొలగించినటువంటి ప్రతి కాంట్రాక్ట్ కార్మిక విధుల్లో తీసుకునే చర్యలు చేపట్టండి. భవిష్యత్తులో ఏ ఒక్కరిని విధుల్లో తీసుకో విధుల్లోకి తొలగించకుండా చర్యలు చేపట్టండి. ఈ స్టీల్ ప్లాంట్ బతికి బతకట్టాలని చెప్పాలంటే సొంత గనులు అవసరం. ఆ సొంత గనులు సాధించండి. పూర్తి ఉత్పత్తి సామర్థ్యం కల్పించే చర్యలు చేపట్టండి. కార్మిక నిర్బంధం వెంటనే ఆపండి. ఆ విధంగా బాధ్యత వహించడం ద్వారా మిమ్మల్ని ఓటేసి ప్రజానీకానికి మీరు విలువ చెప్పని వాళ్ళ నమ్మకాన్ని భంగం చేయదని చెప్పని మీ ద్వారా ఎమ్మెల్యేని ఎంపీని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Demand of the J A C is Palla Srinivas garu immediate గా అపాలజీ చెప్పాలి. ఎందుకంటే most ridiculous and irresponsible statement made by him yesterday. For that real గా ఆయనకి మనం జస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే is the first person ఏంటంటే అన్టు డెత్ హంగర్ స్ట్రైక్ మొదలుపెట్టిన వ్యక్తి ఈ రోజు పవర్ లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా మాట్లాడటం. గోస్ట్ వర్కర్స్ అంటే అంటే పని ఎవరు లేరు వర్కర్స్, కానీ జీతాలు తీసుకుంటున్నారు అని చెప్పి కామెంట్ చేయటం. ఆయన ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ అయి ఉండి ఆయన అంతకుముందు మరి హంగర్ స్ట్రైక్ చేసి చేయడానికి ఇప్పుడున్న పరిస్థితి ఏం మారిందండి? గవర్నమెంట్ bjp గవర్నమెంట్ వీళ్ళు సపోర్ట్ తోటి నడుస్తున్న bjp గవర్నమెంట్ ఏమైనా విత్డ్రా అయిందా? ఇప్పుడు రెండు వేల ఒకటిలో జనవరి ట్వంటీ సెవెంత్ తీసుకున్న నిర్ణయం ఏమైనా వాపస్ తీసుకుందా? లేదు కదా. ఇవన్నీ కూడా యాక్షన్స్, బిట్వీన్ యాక్షన్స్, ఓన్లీ ఉద్యమాల ద్వారా కార్మికుల సంఘాలు కార్మికులు చేసిన పోరాటాల మూలంగా ఇప్పుడు దాకా ఆగిందని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నాం. అందులో భాగంగా ఎత్తుగడగా ఇవన్నీ కూడా ప్యాకేజీలు ఇవన్నీ డ్రా చేయటం, తర్వాత గనులు ఎందుకు ఇవ్వట్లేదండి? లేదా సేల్లో కలపమని ప్రధానమైన డిమాండ్ డివేట్ అవ్వటం అన్నది చాలా దారుణం. కాబట్టి పల్లా శ్రీనివాస్ గారు ఇమీడియట్ గా అపాలజీ చెప్పాలని కార్మిక సంఘాలకి, ప్రజలకి, అందరికీ కూడా అని చెప్పేసి నేను జేఏసీ తరఫున డిమాండ్ చేస్తాను. Thank you.
చాలా బాధ్యతారహితంగా మాట్లాడడం అనేది జరిగింది స్టీల్ ప్లాంట్ విషయంలో. స్టీల్ ప్లాంట్ అనేది గాజువాక ఆయన నియోజకవర్గంలో అనేది ఉంది. దాదాపు అనేక సంవత్సరాల నుంచి, దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి కూడా పోరాటం అనేది చేస్తున్నారు. స్టీల్ పరిశ్రమని ఏదో రకంగా కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం అనేది ప్రైవేటీకరణ చేయాలని దుర్మార్గమైన ఆలోచనకి వ్యతిరేకంగా నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్న విషయం అనేది మీకు తెలియదా అనేసి మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం.
మన గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులైన గౌరవనీయులు పల్లా శ్రీనివాస్ గారు నిన్న మాట్లాడే బాధాకరమైన విషయాలు మాట్లాడి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ని, కార్మిక సంఘాలని వారు అనరాని మాటలుగా చెప్పారని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. మరి ముఖ్యంగా మా జేఏసీ చైర్మన్ చెప్పిన అన్ని విషయాలకి వారు సమాధానం చెప్పవలసిన బాధ్యత అతనికి ఉంది.
Don't forget to like, subscribe and share the videos.